హాయ్ అండి, welcome back to our channel. ఈరోజు వీడియోలోని నేను జున్ను ప్రిపేర్ చేశాను. అది కూడా గేదె పాలుతో కాదండి, కామధేనువు జున్ను పౌడర్తో చేశాను. అంటే మనకి ఎప్పుడు తినాలంటే అప్పుడు అవైలబుల్గా మనకి జున్ను పాలు దొరకవు కాబట్టి ఇలాగా కామధేనువు జున్ను పౌడర్తో చక్కగా మనం ఇంట్లోనే ప్రిపేర్ చేసుకోవచ్చండి. చాలా సింపుల్గా వంట రాని వాళ్ళు కూడా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చండి. అంత బాగా వచ్చింది ఈ జున్ను అయితే. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ఎలా వచ్చిందో నా కామెంట్ సెక్షన్లో షేర్ చేయండి. కామధేనువు జున్ను పౌడరు ఏదైనా సూపర్ మార్కెట్లో కానీ లేదంటే పచారీ కొట్లో కానీ అవైలబుల్గా ఉంటుంది. కామధేనువు జున్ను పౌడర్ అంటే ఇప్పుడు ఎక్కడైనా సరే అమ్ముతూనే ఉన్నారు మా షాపుల్లోని. కామధేనువు జున్ను పౌడర్ హండ్రెడ్ గ్రామ్స్ ఉంటుంది. హండ్రెడ్ గ్రామ్స్కి కూడా మనం ఈ పౌడర్కి అర litre milk, full cream milk అయితే బెస్ట్ అని చెప్పొచ్చు. బాగా జున్ను అనేది వస్తుంది ఫుల్ క్రీమ్ మిల్క్ అయితే. ఇక నేను ఒక బౌల్ తీసుకొని బౌల్లోని ఇలా ఈ విధంగా కట్ చేసి పౌడర్ మొత్తం కూడా బౌల్లో వేస్తున్నాను. వేసిన తర్వాత ఇక నేను ఫుల్ క్రీమ్ మిల్క్ తీసుకున్నాను. Five hundred M L gold milk తీసుకొని దాన్ని ఏమో ఆ పౌడర్లో వేసి బాగా కామధేను జున్ను పౌడరు నెక్స్ట్ మిల్క్ బాగా మిక్స్ అయ్యేటట్టు కలుపుకోవాలి. ఒక ఐదు పది నిమిషాలు మిల్క్ వేసిన తర్వాత బాగా మిక్స్ చేసుకోవాలండి. పౌడర్ అనేది పాలల్లో బాగా మిక్స్ అయ్యేటట్టు కలుపుకోవడం వల్ల జున్ను అనేది బాగా వస్తుంది. లేదంటే బాగా మిక్స్ అవ్వకపోతే గడ్డలు గడ్డలాగా ఉండిపోతుంది. బాగా కలుపుకోవాలి. ఈ వీడియోలో అయితే నేను విస్కర్తోని ఫస్ట్ కలుపుతున్నాను. బట్ మీకు వీలైతే కనుక చేత్తో కూడా కలుపుకోవచ్చు. ఇక్కడ ఏంటంటే నేను వన్ ఫిఫ్టీ గ్రామ్స్ వచ్చి బెల్లం తీసుకున్నాను. బెల్లంని వేసుకొని చేత్తోనే కలిపేసుకున్నాను బాగా. ఎందుకంటే విస్కర్తో కలిపినా బాగానే వస్తుంది, ప్లస్ చేత్తో కలిపితే కనుక ఎక్కడైనా ఈ బెల్లం ఉండిపోతే ముక్కలు మనం చేత్తో కలి కలిపేస్తే కనుక మొత్తం కూడా పర్ఫెక్ట్గా వస్తుందని చెప్పేసి నేను చేత్తోనే కలపడం స్టార్ట్ చేశాను. బట్ మొత్తం కూడా బెల్లం మొత్తం మిక్స్ అయ్యేటట్టు బాగా కలిపేసుకోవాలి. కలుపుకున్న తర్వాత కొద్దిసేపటికి కలర్ అనేది చేంజ్ అవుతుంది. చేంజ్ అయిన తర్వాత మొత్తం మిల్క్ అంతా కూడా ఒకసారి బెల్లం వేసాక కలుపుకున్న తర్వాత టీ స్ట్రైనర్తో కానీ ఏదైనా స్ట్రైనర్తో బాగా వడపోసుకోవాలి. ఎందుకంటే నలకలు ఉంటాయి కాబట్టి. బెల్లం మొత్తం కూడా బాగా కలిపేసుకున్న తర్వాత ఇంకా ఫైనల్గా టీ స్ట్రైనర్తో వడపోసుకున్నాను. వడపోసుకున్న తర్వాత ఒక బౌల్ తీసుకున్నాను. ఇక్కడ కేక్ బేక్ చేసే గిన్నె ఉంటే ఆ గిన్నె తీసుకున్నానండి. మీరు ఏదైనా గిన్నె తీసుకోవచ్చు.
మనం ముందుగా జున్ను పాలని టీ స్ట్రైనర్తో వడపోసుకొని పక్కన పెట్టుకున్నాం కదండి. ఇప్పుడు ఒక గిన్నె తీసుకొని ఆ గిన్నెలోకి మొత్తం జున్ను పాలను పోసి పక్కన పెట్టుకోవాలి.
ఫైనల్గా జున్ను పాలలోని మిరియాలు, యాలక్కాయలు, రెండు స్పూన్లు పంచదార వేసి పొడి చేసుకున్న పొడిని వేసి బాగా మిక్స్ చేసుకోవాలి స్పూన్ పెట్టి. ఇలా బాగా కలుపుకున్న తర్వాత ఒక ఫ్లేవర్ అనేది వస్తుంది, టేస్ట్ కూడా బాగుంటుంది ఇలా ఈ పౌడర్ వేసుకోవడం వల్ల. ఈ జున్ను పాలని కుక్ చేసుకోవడానికి ఇడ్లీ పాత్రని యూజ్ చేసుకోవచ్చు, లేదంటే వీడియోలో చూపించిన విధంగా వెడల్పాటి పాత్ర తీసుకొని తగినంత వాటర్ వేసుకొని స్టాండ్ పెట్టుకొని ఇలా మనం ముందుగా సిద్ధం చేసి పెట్టుకున్న జున్ను పాల మీద మూత పెట్టుకోవాలి. అలానే దానిపైన లిడ్ కూడా పెట్టాలి. మీరు లిడ్ ప్లేస్లో మీరు ఏదైనా ప్లేట్ అయినా కూడా సరిపడినంత ప్లేట్ పెట్టి కుక్ చేసుకోవాలి. ఇలా కుక్ చేయడం వల్ల బాగా కుక్ అవుతుంది. ఫైనల్గా ఇలా కుక్ అయిందో లేదో మనం చాక్తో కానీ లేదంటే టూత్పిక్తో కానీ చెక్ చేసుకుంటే కనుక బాగా ఉడికింది అని తెలుస్తుంది. ఒకవేళ మనకి ఇంకా వాటర్గా అనిపిస్తే కనుక మరొక ఐదు నిమిషాలు కుక్ చేసుకోవచ్చు. ఫైనల్గా అయితే నాకు ట్వంటీ ఫైవ్ మినిట్స్ టైం పట్టింది కుక్ అవ్వడానికి. ఒక ఫిఫ్టీన్ మినిట్స్ తర్వాత ఒక ప్లేట్లోకి డిమోల్డ్ చేసుకుంటే కనుక ఈ విధంగా ఉంది. అయితే మనకి ఎప్పుడు కావాలంటే అప్పుడు జున్ను తినాలనిపిస్తే కనుక మనకి మార్కెట్లోని ఈ జున్ను పౌడర్ అవైలబుల్గా ఉంటుంది కాబట్టి ఈజీగా చేసుకోవచ్చు. పిల్లలు అడగగానే కూడా ఈ జున్ను మనం ప్రిపేర్ చేసి ఈజీగా వాళ్ళకి పెట్టొచ్చండి. బయట కన్నా మనం ఇంట్లోనే ఈజీగా వాళ్ళకి చేసి పెడితే కనుక హ్యాపీగా ఉంటారు. నెక్స్ట్ ఇది టేస్ట్ అంటే వేరే లెవెల్లో ఉందని చెప్పొచ్చు. చాలా టేస్టీగా ఉంది. మా పిల్లలకైతే బాగా నచ్చింది. చూడడానికే కాదు తినడానికి కూడా ఎమ్మి ఎమ్మిగా ఉంది. మీకు ఈ వీడియో నచ్చితే కనుక ఒక లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోమాకండి. Thank you for watching.